నేను ఎక్కడున్నానో ఎక్కడికి వచ్చానో తెలియాలంటే ముందు మా దేవర కథ వినాలి, అంటే నా చైన్ కథ వినాలి. రీసెంట్గా యూట్యూబ్ స్టార్ట్ చేసిన సెకండ్ డేనే అనుకుంటా, చైన్ తీసేటప్పుడు కొక్కి తునిగిపోయింది, ఇట్లా పీసులు పీసులు వచ్చేసింది అనమాట. సో అప్పటి నుంచి టైమే కుదరలేదు వేపించుకోవాలని. చాలా థింకింగ్లో ఉండే, చెడగొట్టేసి వేరేది చేపించుకుందామా లేకపోతే డాల్ అదే I mean కొక్కిని వేరేగా చేంజ్ చేసుకుందామా అని చాలా డౌట్ ఉండే. ఫైనల్గా ఓకేలే, ఇది 10 ఇయర్స్ నుంచి ఉంది, నా సెంటిమెంట్ అయిపోయింది, చాలా బాధేసింది, సరేలే కొక్కి చేంజ్ చేపిద్దాం అన్నాము. అక్కడ వెళ్ళి వాళ్ళని అడిగితే వద్దులే అతికిపిచ్చేస్తాను నేను, ఏం కాదు అన్నారు. సో అది ప్రాసెస్ అనమాట, ఏమేమో చేస్తున్నారు అతికిపించడానికి. సో కొక్కి చీలిపోయింది కదా, సో దానికి దీనికి మధ్యలో కరెక్ట్గా పెట్టి ఫైర్తో ఇట్లా చేస్తున్నారనమాట. సో అది చేసిన తర్వాత ఏదో పొడి వేశారు. పొడి వేసి ఏం పొడో తెలీదు, సాంబ్రాణి పొడి అనుకోకండి, బొగ్గులు ఉన్నాయని సంథింగ్ వేశారు. సో అతికిపిచ్చేసి వాటర్లో ముంచి దాన్ని బ్రష్తో బాగా క్లీన్ చేసేసారు. ఫైనల్గా చూడండి అతికిపిచ్చేసారు, ఎంత నీట్గా అతికిపిచ్చేసారో అసలు తెలియలేదు. సో ఇది నా సెంటిమెంట్ చైన్ అనమాట, 10th class నుంచి ఉంది, అందుకే వేరేది మార్చాలన్నా ఒప్పలేదనమాట. సో ఇంకా ఆ చైన్ రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకా మా పెద్దనాన్న ఉన్నాయి కదా పిలుచుకొని వచ్చారు. సో ఇంకా మళ్ళీ ఇంటికి 11కి లాగిన్ ఉంది కదా, మళ్ళీ టయానికి నన్ను ఇంటి దగ్గర వదిలేస్తున్నారనమాట. సో ఇది మా మదనపల్లి. సో ఫైనల్గా నా మెడలో వేసుకొని ఎన్ని రోజులైందో వేసుకొని, అసలు అయితే ఎంత బోడిగా అనిపించిందో. సో డాలర్ లోపల ఉంది, తీయాలి. సో ఇంకా వేసుకొని చూసుకుంటున్నా.